హాయ్ అండి, welcome back to Srirama Handlooms. మీకు ఈ షార్ట్ వీడియోలో పట్టు శారీ చూపిస్తున్నానండి. ప్రింటెడ్ శారీ అండి ఇది. వన్ ఫిఫ్టీ బార్డర్ వస్తుందండి శారీ అంతా. ఇది వచ్చేసి షిబోరి ప్రింట్ అండి. షిబోరి ప్రింట్ మీద హ్యాండ్ ప్రింట్ జిగ్జాగ్ వేయించామండి. ఇది ఇప్పుడు మోడల్ అండి. ఇది వచ్చేసేసి పళ్ళు గ్రీన్ వస్తుందండి, ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ఈ బ్లౌజ్కి వచ్చేసేసి హ్యాండ్ హ్యాండ్ వరకు బోత్ సైడ్ రెండు సైడ్లో వస్తుందండి, ప్రింట్ వస్తుందండి, ఫ్లవర్ డిజైనింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లా ఉంటుందండి. ఈ శారీస్లో కలర్స్ అండి. ఈ శారీస్లో మల్టీ కలర్ డిజైన్స్ ఉంటాయండి. ఈ కాస్ట్ వచ్చేసేసి రెండు వేలు పడుతుందండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేయబడుతుంది. మీకు స్క్రీన్ మీద నంబర్ వస్తుందండి, ఆ నంబర్కి ఫోన్ చేసిన వాట్సాప్ కాల్ చేసిన చూపిస్తామండి. ఇది వచ్చేసేసి ఇంకో న్యూ డిజైన్ అండి. ఇది కూడా హ్యాండ్ ప్రింటేనండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేయ.